హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి వెరైటీ వంటకం చేయబోతున్నానండి. అదేంటంటే పుదీనా రైస్ చికెన్ కర్రీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పుదీనా రైస్కి ఒక కప్పు బాస్మతి అండి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, టమాటా చిన్న చిన్న ముక్కలుగా కోసిన టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, జీరా, చికెన్ మసాలా పొడి, ధనియాల పొడి, జాజికాయ జాపత్రి, చెక్క లవంగం, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, యాలక్కాయలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, చికెను, ఉల్లిపాయలు అండి. దీనికి ముందుగా ఈ చికెన్కి మసాలా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ముందుగా ఒక మూకుడి తీసుకొని మనం చికెన్కి మసాలా పట్టిద్దాం. చెప్పాను కదండి వెరైటీ వంటకం అని, చూడండి ఎట్లా చేస్తున్నాను. తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు, కొంచెం పసుపు, 2-3 స్పూన్లు కారం, బిర్యానీ ఆకు ఒకటి, చెక్క లవంగం, అనాస పువ్వు, జాపత్రి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం 2 స్పూన్లు వేసానండి, పచ్చిమిర్చి కూడా ఉంది కాబట్టి చక్కగా కలుపుకొని చెప్పే కదండి వెరైటీగా ఉంటుంది వంట మనది. ఒక అరగంట మూత పెట్టేసుకొని, అరగంట నానింది కదండి. ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేసుకొని ఈ కూరని కుక్కర్లో వేసుకోవాలి.
అలాగే ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులోనే చికెన్ పొడి, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఇలా చేయటం వల్ల మనకి గ్యాస్ బాగా సేవ్ అవుతుందండి, కూర కూడా తొందరగా అయిపోతుంది. ఇదేనండి వెరైటీ. ఇదిగోండి, ఇందాక మీకు ఆయిల్ వేయటం చూపించలేదు. 2 గరిటెల ఆయిల్. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న మిక్సీ గిన్నెలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాని మిక్సీ పట్టుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇదిగోండి, పుదీనా రైస్కి చిన్న బాండి ఒకటి పెట్టుకొని బాండి వేడెక్కిన తర్వాత 2 గరిటెల ఆయిల్ అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు రెబ్బ ఒకటి, జాజికాయ, జాపత్రి, యాలకులు, అనాస పువ్వు, చెక్క లవంగం, బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు. అలానే చిటికెడు పసుపు, తర్వాత జీరా. జీరా కొద్దిగా ఎక్కువ వేసుకోండి, డైజెషన్ బాగుంటుంది, అరుగుదల ఉంటుంది. పుదీనా కూడా మంచిదండి ఒంటికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత జీడిపప్పు, దీనికి ఏ గరం మసాలా పొడులు వేయకూడదండి, ఎందుకంటే చికెన్ కర్రీ కాంబినేషన్ కాబట్టి. తర్వాత పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకోవాలి. ఇది కూడా చక్కగా వేగనివ్వాలి. కొంచెం మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని 2 స్పూన్లు ఉప్పు చూసుకొని వేసుకోండి. 1 స్పూన్ కారం, శుభ్రంగా వేగనివ్వాలండి. ఇప్పుడు మనం మూత తీసుకొని పుదీనా ఎంతవరకు వేగిందో చూద్దాం. చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం ఈ బాస్మతిని ఇది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. నేను 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఒక 10 నిమిషాలు మనం ఉడికించుకుందాం. పుదీనా రైస్ ఎంతవరకు రెడీ అయిందో చూద్దామండి. చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసుకొని చక్కగా కింద నుంచి పైకి, పైనుంచి కింద వరకు ఈ పుదీనా రైస్ని కలుపుకోవాలి. చూసారా, పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది.
చూసారా ప్రాసెస్ హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. ఈ రెండు వంటకాలు కుక్కర్లో చేసుకున్నాం కదా, ఎలా చేసాం చూసారు కదా. ఇంతేనండి చికెన్ కర్రీ, పుదీనా రైస్. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అవ్వట్లేదండి, దయచేసి లైక్ చేయండి.